స్వామి వివేకానంద స్వామి వివేకానంద గారి జయంతి జాతి పురస్కారంగా గ్రామ ప్రజలందరి కూడా మరొకసారి ఆయన చెప్పినటువంటి మంచి విషయాలు మనం చూస్తుంటాం చరిత్రలో కొంతమంది మాత్రమే ప్రజలపై చెరగని ముద్ర వేస్తారు అలాంటి వారిలో స్వామి వివేకానంద ముందు వరుసలో ఉంటారని చెప్పేసి మనం గర్వంగా చెప్పండి ఎందుకంటే ప్రపంచాలను వెళ్ళిన దేశాధినేతలను గుర్తించుకోవడంలో ఆచారం లేదు కానీ ఒక ఆధ్యాత్మికవేత్త ఒక సంఘ సంస్కృతని దేశాధినేతలను మించి మనం ఈరోజు కూడా గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన చెప్పినటువంటి సిద్ధాంతాలు కానీ ఆయన ఆచరించినటువంటి విషయాలు కానీ మనం రోజుకి గుర్తు చేసుకుంటున్నాం ఆయన చెప్పిన విషయాలు పద్దెనిమిది వందల స్వాతంత్రం రాక పూర్వమే ఉక్కు నారాయణు వజ్ర